Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ కోసం పిల్లలందరూ హోమాన్ని జరిపిస్తూ ఉంటారు. పిల్లలందరి కోరిక మేరకు, దేవుడి ఆశీర్వాదం మేరకు బాగీ బ్రతకాలని, బాగీ కోమాలో నుండి బయటికి రావాలని కొన్ని వందల పిల్లలు కోరుకుంటే దేవుడు వాళ్ళ కోరికని నెరవేరుస్తాడు. పాపం బాగీని బ్రతికిస్తాడు. ఇదంతా మాయాపేటిక నుండి చూస్తున్న అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక్కసారిగా బాగీ అలా ఊపిరి పీల్చుకోగానే డాక్టర్స్ బాగీని చూసి షాక్ అవుతారు. ఇదేంటి, ఇప్పటి వరకు కోమాలో ఉన్న పేషెంట్ సడన్గా స్టెబిలైజ్ అయింది, నార్మల్ అయింది అని చెప్పి పల్స్ అని చెక్ చేస్తారు. అండ్ తనకి స్కాన్ చేసి తన కడుపులో ఉన్న బిడ్డ కండిషన్ని కూడా చెక్ చేస్తారు. బిడ్డ కండిషన్, బాగీ కండిషన్ నార్మల్గా ఉంటుంది. ఒక్కసారిగా డాక్టర్ షాక్ అయ్యి బయటికి వచ్చి అమర్తో చెప్తారు, అమరేంద్ర గారు, really you are very lucky person అండి. మీ వైఫ్కి ఏమీ కాలేదు, she safe and she all right now, తనిప్పుడు out of danger అని డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డాక్టర్, మీరు చెప్పేది నిజమా అని పాపం అమర్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే అప్పుడే పిల్లలందరూ అమర్ దగ్గరికి వస్తారు. డాడ్, మేము గుడికి వెళ్ళి మిస్సమ్మ కోసం హోమం జరిపించాం డాడ్. ఇదిగో పూజారి గారు ఈ విభూదిని మిస్సమ్మకి పెడితే మిస్సమ్మకంతా బాగవుతుందని చెప్పారు డాడ్ అని అంటుంది అమ్ము. పాపం పిల్లలందరినీ హక్ చేసుకుంటాడు అమర్. మీ పూజల వల్లే ఇప్పుడు బాగి కళ్ళు తెరిచింది, బాగి నార్మల్ అయింది అని పిల్లల్ని అమర్ లోపలికి తీసుకువెళ్తాడు. బాగీకి ఆక్సిజన్ మాస్క్ అనేది తీసేస్తారు. మిస్సమ్మ అని పిలుస్తుంది అంజు. మిస్సమ్మ అని అమ్ము కూడా పిలవగానే అలా ఇంకా కళ్ళు తెరిచి అమ్ము అంజు వైపు చూస్తుంది. బాగీ పాపం చాలా కన్నీళ్ళతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. మిస్సమ్మ, నీకేం కాలేదు కదా అని అడుగుతుంది అంజు. లేదంజు, నాకేం కాలేదు అని అంటుంది బాగీ. మరి చెల్లికి అని అంటుంది. లేదు, చెల్లికి కూడా ఏమీ కాలేదు అని అంటుంది బాగీ. మిస్సమ్మ, ఇదిగో ఈ విభూతిని పెట్టుకో అని అమ్ము తన చేత్తో బాగీకి విభూతిని పెడుతుంది. ఇంకా అమర్, రామూర్తి పిల్లలందరూ బాగీ వైపు హ్యాపీగా చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రామూర్తి బాగీతో ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. అమ్మ బాగీ, నీకు ఈ ప్రమాదం జరగడానికి కారణం బ్లాక్ మ్యాన్ అని ఆ మనోహరి వాళ్ళు చెప్తున్నారమ్మా అని అంటారు. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది బాగీ. బ్లాక్ మ్యాన్ నాన్నే కదా, నాన్న నన్నెందుకు చంపాలనుకుంటారు అని ఆలోచనలో పడుతుంది. కానీ అందులో నిజం లేదని నాకు అనిపిస్తుందమ్మా. ఎందుకంటే బ్లాక్ మ్యాన్ ఒకవేళ వచ్చి చంపేలా అయితే మనోహరిని చంపుతాడు, కానీ నిన్నెందుకు చంపాలనుకుంటాడమ్మా? అది మాత్రమే కాదు, ఇంట్లో నువ్వు, అంజు పాప, మనోహరి, యాదమ్మ ఉన్నారు. మరి నీ ఒక్కదానికే ప్రమాదం జరగడం ఏంటి? వాళ్ళిద్దరికీ ఏం జరగకపోవడం ఏంటి? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా అని అంటారు రామూర్తి. ఒక్కసారిగా అమర్కి అప్పుడు ఐడియా వస్తుంది.
నిజమే, బాగి ఒక్కదానికే ప్రమాదం అవడం ఏంటి? బాగి అంజుని కాపాడుకుంది. తన చీర కొంగుని అడ్డుపెట్టి అంజుకి ఆ పాయిజనస్ గ్యాస్ అనేది ఎక్కువగా లోపలికి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేసింది. మరి మనోహరిని, యాదమ్మని ఎవరు ప్రొటెక్ట్ చేశారు? వాళ్ళు పోనీ బయటికి వెళ్ళారా అంటే లేదు, ఇంట్లోనే ఉన్నారు. అలాంటప్పుడు ఎవరు వాళ్ళని సేవ్ చేశారు? లేకపోతే ముందే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి అమర్ ఇంకా అలా మనోహరిని కనుక్కోవడానికి బయటికి వస్తాడు. మనోహరి, యాదమ్మ బాగి డేంజర్ నుండి బయటపడింది అని తెలుసుకొని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఛీ, నిజంగా ఇది చాలా గట్టి ప్రాణం, అందుకే నేను ఎంత ప్రయత్నిస్తున్నా దీన్ని చంపలేకపోతున్నాను అని అంటుంది మనోహరి. చెప్పాను కదా మనోహరి, ఇంతటి బలం, ఇంతటి తెగింపు బాగీకి అణువణువునా కాపాడేది కేవలం దైవశక్తి మాత్రమే కాదు మనోహరి, తన కడుపులో తను మోస్తున్న కృష్ణ పరమాత్మ స్వరూపమైన ఆ బిడ్డ వల్లే నీకీ గండాలు, బాగీకి అన్నీ మంచి విషయాలే. బాగీని కాపాడుకోవడానికి తన బిడ్డ ఉంది అని అంటుంది. ఆ బిడ్డని ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా చంపేస్తానులే అని చెప్పి ఇంకలా మనోహరి వెళ్ళబోతుంటే మనోహరి అని పిలుస్తాడు అమర్. ఒక్కసారిగా మనోహరి వెనక్కి తిరిగి చూస్తుంది. అమర్ అని అంటుంది. నీతో కొంచెం మాట్లాడాలి. అవును మనోహరి, ఇంట్లో మీరు కూడా ఉన్నారు కదా, అలాంటప్పుడు మీకు ఎలాంటి డేంజర్ జరగకపోవడం ఏంటి? ఆ పాయిజనస్ గ్యాస్ అనేది మీకు కొంచెం కూడా ఎంటర్ అవ్వకపోవడం ఏంటి అని అంటారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అమ్మో చచ్చింది గొర్రె, ఇప్పుడు ఏం చెప్పిద్దో వింటాను అని చూస్తూ ఉంటారు. ఏం మనోహరి సమాధానం చెప్పవేంటి? చెప్పు, మీకేమీ ఎందుకు కాలేదు అని అడుగుతారు. అమర్ అంటే నేను నా రూమ్లో ఇయర్ ఫోన్స్లో సాంగ్స్ పెట్టుకున్నాను అమర్, అందుకే నాకేమీ వినిపించలేదు, రూమ్ డోర్ లాక్ చేసేసుకున్నాను అని అంటుంది మనోహరి. రూమ్ డోర్ లాక్ చేసుకుంటే స్మోక్ కనిపించలేదా అని అంటారు. అయ్యో లేదమర్, కనిపిస్తే నేను కాపాడినా చెప్పు, బాగి అంటే నాకేమైనా కోపం ఉందా, ఖచ్చితంగా కాపాడేదాన్ని కదా అని అంటుంది. యాదమ్మ నువ్వు అని అంటారు. బాబు నేనప్పుడు బయట లాన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్నాను బాబు అని అంటుంది. సరే అని అలా అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. లాన్లో మొక్కలకి నీళ్లు పోస్తుంది. అలాంటప్పుడు తనకి కనపడాలి కదా బ్లాక్ మ్యాన్ అంటే. క్లియర్గా యాదమ్మ అబద్ధం చెప్తుంది. మనోహరిలో కూడా ఏదో తెలియని కంగారు కనబడుతుంది. దీనికి వెనక ఉన్న కారణం తెలుసుకోవాలి. మావయ్య గారు చెప్పినట్టు ఖచ్చితంగా బ్లాక్ మ్యాన్ అయితే ఈ పని చేసి ఉండడు. ఎందుకంటే మనోహరిని చంపడానికి వచ్చినవాడు బాగిని ఎందుకు చంపుతాడు? ఎక్కడో ఏదో జరిగింది అని చెప్పి ఇంకా అలా అమరైతే ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా డాక్టర్ బాగీని మొత్తం చెక్ చేసి ఇంకా తన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పగానే పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలందరూ. మిస్సమ్మ అని అమ్ము మిస్సమ్మ దగ్గరే ఉంటుంది పాపం. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. అమర్, బాగి పిల్లలు ఇంటికి రీచ్ అవుతారు. బాగి ఇంటి లోపలికి అడుగు పెట్టబోతుంటే రామ్మూర్తి ఒక్క నిమిషం అమ్మ బాగి అని అంటారు. ఏమైంది నాన్న అని అడుగుతుంది. అమ్మ బాగి, హాస్పిటల్ నుండి వచ్చావు, చాలామంది కళ్ళు నీపై పడతాయమ్మా, అందుకే నువ్వు దిష్టి తీయించుకొని లోపలికి వెళ్ళాలి అని అంటారు. ఇంకలా చూస్తూ ఉంటుంది మనోహరి. ఏమ్మా మనోహరి అలా చూస్తున్నావేంటి? ఈ ఇల్లు నీకు దేవాలయం లాంటిదంటావు కదా, చాలామంది చాలా రోజుల నుండి ఇంట్లో ఉంటూ ఈ ఇంటికి చాలా విశ్వాస పాత్రురాలని చెప్తూ ఉంటావు కదా, అలాంటప్పుడు తనకి హారతి ఇవ్వవా అమ్మా అని అంటారు. నేనెందుకు ఇవ్వాలి అని అంటుంది. వెంటనే నీకు పద్ధతులు తెలియవమ్మా, ఎందుకంటే నువ్వు పద్ధతులు తెలియకుండా పెరిగిన దానివి కదా. పాపం నా అరుంధతి నిలువెత్తు బంగారం లాంటిది, ఏదైనా పుట్టుకతోనే రావాలే అని అంటారు రామ్మూర్తి. అంటే ఏమంటున్నావు అని మనోహరి అంటుంది. మనోహరి, పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు తెలియకపోతే నేర్చుకోవాలి, అంతేకాని ఏంటి మావయ్య గారితో గొడవకు దిగుతున్నావు అని అంటారు అమర్. అది కాదు అమర్, అంటే సరే హారతే కదా ఇస్తాను అని మనోహరి తన చేత్తోనే నీ శవానికి దండేయాల్సింది నీకు హారతిస్తున్నాను, చూస్తా ఎన్ని రోజులు ఇలా ఉంటావో చూస్తా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకలా బాగీని ఇంటి లోపలికి తీసుకువస్తారు. బాగీని ఇంకా తన రూమ్కి తీసుకువెళ్తాడనమాట అమర్. రూమ్లో కూర్చోపెట్టి ఒక్క నిమిషం బాగీ అని బాగీ కోసం ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తీసుకువచ్చి బాగీకి తినిపిస్తూ ఉంటాడు అమర్. ఏమండి ఇప్పుడేం వద్దండి అని అంటుంది. తిను బాగీ, ఎప్పుడు తిన్నావో ఏంటో, నువ్వు తిరిగి వస్తావో రావోనని నా మనసు ఎంత విలవిల్లాడిందో తెలుసా? ఒక్క నిమిషం నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించే నేను ప్రజెంట్ని కూడా మర్చిపోయాను. నీకేమైనా అయితే నేను బ్రతకగలనా అని అనేసరికి వెంటనే అమర్ నోరు మూసేస్తుంది బాగి. ఏంటండి ఏంటా మాటలు, వద్దు మీరు అలా అంటే నేను తట్టుకోలేనండి అని పాపం బాగి అమర్ని హక్ చేసుకుంటుంది. అమర్ ఇంకా అలా బాగీని పాపం హక్ చేసుకుంటాడు. బాగి, ఇకపై నువ్వు నా ప్రాణం, నీకేమీ అవ్వకుండా నేను చూసుకుంటాను. నిజంగా నేను కనీసం సెక్యూరిటీని కూడా ఇంటికి వద్దనుకోవడం నిజంగా నా తప్పే. ఇప్పుడే నేను మా సార్కి కాల్ చేసి మన ఇంటికి ఇంకో ఎక్స్ట్రా ఇద్దరు సోల్జర్స్ని ప్రొటెక్షన్గా ఉండమని చెప్తాను. నువ్వు మాత్రం అడుగు బయట పెట్టద్దు, అర్థమైందా? ఆ బ్లాక్ మ్యాన్ దొరికేంత వరకు నువ్వు ఇంట్లో వాళ్ళెవరూ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని అమర్ గట్టిగా చెప్తాడు. ఇంకా రామూర్తి, బాబు నేను ఇంటికి బయలుదేరుతాను బాబు అని అంటారు. వద్దు మావయ్య గారు, మీరు కూడా ఇక్కడే ఉండండి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు బాగిని అటాక్ చేసిన వాడు రేపు మిమ్మల్ని కూడా అటాక్ చేయడని గ్యారంటీ ఎక్కడుంది? కాబట్టి అత్తయ్య గారిని కూడా ఇక్కడికే రమ్మని చెప్పండి. కొద్ది రోజులు ఆ బ్లాక్ మ్యాన్ని పట్టుకునేంత వరకు మీరు ఇక్కడే ఉండండి అని రామూర్తికి చెప్తాడు అమర్. అంటే బాబు అని అంటారు. మీరు ఏదైనా రాథోడ్కి చెప్పండి, రాథోడ్ చూసుకుంటాడు, మీకేం కావాలన్నా రాథోడ్ తెచ్చి పెడతాడు అని అమర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా పాపం రామ్మూర్తి అలా బాగి వైపు చూస్తూ హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకలా మిస్సమ్మ పాపం బాగి అలా నిద్రపోదామని ఇలా అనేసరికి ఒక్కసారిగా ఒక చెయ్యొచ్చి పట్టుకుంటుంది. ఎవరా అని చూస్తే అమ్ము. అమ్ముని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అమ్ము, నీకు నాపై కోపం పోయిందా అని అడుగుతుంది. మిస్సమ్మ అని బాగిని హక్ చేసుకుంటుంది అమ్ము. మిస్సమ్మ సారీ మిస్సమ్మ, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. నువ్వు మమ్మల్ని దూరం పెట్టాలని చూస్తావని, డాడ్కి మమ్మల్ని దూరం చేయాలని చూస్తావని అనుకున్నాను. మనోహరి ఆంటీ చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్మాను. కానీ నువ్వు అలాంటి దానివి కాదని, నువ్వు మా కోసం ఎంత చేశావో అన్నీ నేను తెలుసుకున్నాను మిస్సమ్మ. ఇప్పటి నుండి నీ గురించి నేను ఒక్కటి కూడా చెడుగా మాట్లాడను. ఎవరైనా మాట్లాడితే వాళ్ళకే నేను గట్టిగా సమాధానం చెప్తాను. కానీ నీ విషయంలో నేను ఖచ్చితంగా నీకు సపోర్ట్గా ఉంటాను మిస్సమ్మ, సపోర్ట్గా ఉంటాను. నీ కడుపులో అమ్మే పెరుగుతుంది, ఆ విషయం నాకు తెలుసు. అమ్మని చూసేంత వరకు నేను ఇలానే ఉంటాను మిస్సమ్మ అని చెప్పి పాపం అలా జ్యూస్ తీసుకొచ్చి మిస్సమ్మకి తాగిస్తూ ఉంటుంది అమ్ము. అమ్ము ప్రేమను చూసి ఇంకా పైనుండి అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నా కూతురు చూసారా ఎంత చక్కగా బాగీకి సేవలు చేస్తుందో. ఇలానే కదా పిల్లలు ఉండాలని నేను కోరుకున్నాను. నిజంగా వాళ్ళు మారిపోయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని పాపం అరుంధతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అమర్ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే రాథోడ్ అమర్ దగ్గరికి వస్తారు. సార్, మీరు చెప్పారు కదా సార్, ఇదిగోండి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం యాక్సెస్ చేశానని చెప్పేసరికి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారనమాట అమర్. కార్లో వచ్చిన వ్యక్తిని, అతని బాడీ స్ట్రక్చర్ని, అంటే అతను ఎలా వచ్చి బాంబు వేసి వెళ్ళిపోయాడు అదంతా చూస్తుంటే ఒకటి గమనిస్తాడు అమర్. రాథోడ్, ఒకసారి ప్రీవియస్ సీసీటీవీ ఫుటేజ్ ప్లే చేయని అంటాడు. రెండు చూసేసరికి రెండు మ్యాచ్ అవ్వవు. మావయ్య గారు గెస్ చేసింది కరెక్టే రాథోడ్, ఎందుకంటే అతన్ని ఇతన్ని చూస్తుంటే ఖచ్చితంగా వేరు వేరుగా ఉన్నారు, అంటే ఇద్దరు వేరన్నమాట. బాగీపై అటాక్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని అంటారు. సార్, నాకెందుకో ఇది కావాలనే ఇంట్లో వాళ్ళు ఎవరోనే చేస్తున్నారనిపిస్తుంది సార్. లేకపోతే మీరు కరెక్ట్గా జాగింగ్కి వెళ్ళే టైంలో ఎవరూ లేని టైంలో మనోహరికి ఏమీ కాకపోవడం ఇదంతా చూస్తుంటే ఏదో తేడాగా ఉంది సార్ అని అంటారు. అవును రాథోడ్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. సరే నువ్వు వెళ్ళు, నేను ఆలోచిస్తాను అని అమర్ ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటాడు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మంగళ కూడా రామ్మూర్తితో పాటు ఇంకా బాగి వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఏందే పోరి ఇప్పుడు ఎట్లుంది అని అడుగుతుంది. పర్లేదు పిన్ని అని అంటుంది బాగి. సరేలే నీ ఆయుష్ గట్టిది అని మనసులో అనుకుంటూ అలా వెళ్తుంటే మనోహరి కనబడుతుంది. మనోహరి అని మనోహరిని పక్కకు తీసుకువెళ్తుంది మంగళ. ఏంటి అని అంటుంది. ఇదంతా నువ్వే చేసావు కదా అని అంటుంది. షు, ఇప్పుడు అది నువ్వు నోటీసులో పెడతావా అని అంటుంది. అలా కాదు మనోహరి, గిట్లాంటివి చేసేది నువ్వే కదా అని అంటుంది మంగళ. నీకు తెలుసు కదా ఆ బాగీని ఎప్పటి నుండో నేను చంపించాలనుకుంటున్నాను, చంపేయాలనుకుంటున్నాను, కానీ ఆ బాగి బ్రతికిపోతుంది అని అంటారు. అవునవును, అప్పుడేమో అరుంధతిని గట్లనే చంపించినావు, ఇప్పుడేమో పాపం బాగిని కూడా చంపించాలనుకుంటున్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో మనోహరి, అన్ని కాలాలు ఒకేలా కలిసిరావు. అప్పుడు నీ గురించి ఎవరి గురించి ఏమీ తెలియదు కాబట్టి పాపం అమరేంద్ర గారు అల్లుడు గారు నమ్మేశారు. కానీ ఇప్పుడు తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నువ్వు కొంచెం చిన్న తప్పు చేసినా నిన్ను నరకం చూపిస్తారు అని గట్టిగా చెప్తుంది మంగళ. ఏది ఎలా చేయాలో నాకు తెలుసు, నువ్వేమీ నాకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఇంకలా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ అమ్ము కనబడుతుంది. ఒక్కసారిగా అమ్ముని చూసి మంగళ మనోహరి షాక్ అయిపోతారు. అంటే అంటే మా అమ్మని చంపాలనుకుంది, చంపించింది నువ్వా ఆంటీ అని అంటుంది అమ్ము. ఏయ్ అమ్ము, అది కాదు, ఏదో జోక్ అని అంటుంది మనోహరి. లేదు, నేను వినేశాను, అంతా వినేశాను, ఇప్పుడే వెళ్ళి డాడీతో చెప్తాను అని అమ్ము పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తుంది. డాడీ డాడీ అని పిలుస్తుంది. ఏమైందమ్మా అని అడుగుతారు అమర్. డాడీ, మనోహరి ఆంటీ మంగళ అమ్మమ్మ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను డాడీ అని అంటుంది. ఏం విన్నావు అని అడుగుతారు. అమ్మని చంపించింది ఎవరో కాదు డాడీ, మనోహరి ఆంటీనే. ఇప్పుడు మిస్సమ్మపై కూడా తనే అటాక్ చేయాలనుకుంటుందంట. ఆ విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను డాడీ అని అంటుంది అమ్ము. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రామ్మూర్తి బాగి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే అర్థమైపోద్దనమాట రామ్మూర్తికి ఇన్నాళ్ళకి నిజం బయటపడింది అని. రామ్మూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమర్ కోపంగా మనోహరి వైపు చూస్తూ మనోహరిని ఎలా అయినా ఇంకా ఖచ్చితంగా శిక్ష వేయాలని మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. అలా మనోహరి మంగళ మాట్లాడుకున్న మాటలు విని అమ్ము నిజం చెప్పేయడంతో ఒక్కసారిగా ఇంకలా నిజం తెలుసుకున్న అమర్ అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. అమర్కి ఇంక అడ్డంగా బుక్ అయిపోయి నిజాలు తెలిసిపోయినందుకు టెన్షన్ పడుతూ వణికిపోతూ ఉంటుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.